వీరి కుటుంబ సభ్యులు తప్ప మిగతా వాళ్ళంతా వెళ్ళిపోవచ్చు. ఇన్స్పెక్టర్, మిస్టర్ రంగయ్య, ఇప్పుడేమంటావు? ఆ డబ్బు ఎవరిది, ఇక్కడికి ఎలా వచ్చింది?
ఇంకా అడుగుతారు ఎందుకు సార్? కంచే చేను వేసిందని కళ్ళారా చూశాంగా. చచ్చా.
సార్, ఈ డబ్బు ఈ బంగారం నా ఇంట్లో దొరికిందా? ఈ ఇంట్లో దొరికిందా sir?
What do you mean? Search చేసింది నేను.
మీరే సార్, కానీ ఇల్లు నాది, ఈ వంశం నాది. నా మీద, నా ఇంటి మీద, నా వంశం మీద నాకు నమ్మకం ఉంది. మీకు నమ్మకం ఉండాలని కాదు, కానీ
మిస్టర్ రంగయ్య, అంతా ఇక్కడ చెప్పి ప్రయోజనం లేదు.
నిజమే సార్, చెప్పాల్సింది ఇక్కడ కాదు, చెప్పి ప్రయోజనం లేదు. నిరపరాధనం రుజువు అయ్యే వరకు నేను అపరాధిని. అపరాధి చెప్పే నిజం కూడా అబద్ధం సార్. ఇన్నాళ్ళు అధికారంగా ఉన్నది arrest me sir, arrest me.
ఆయన్ని కాదు అరెస్ట్ చేయవలసింది, నన్ను.
నువ్వెవరు?
నేరస్తుడిని నేను. ఆ డబ్బు తీసుకొచ్చి ఇక్కడ దాచిపెట్టింది నేను.
రాజా.